నమస్కారం, RTI9 NEWS కి స్వాగతం. మెదక్ జిల్లా చేగుంట మండలం లో బీఆర్ఎస్ నాయకులను పోలీసులు ముందస్తు అరెస్ట్ చేశారు. ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై కాంగ్రెస్ ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ దాడి చేయడానికి నిరసిస్తూ నేడు చలో హైదరాబాద్ కార్యక్రమానికి బీఆర్ఎస్ పిలుపునిచ్చింది. దీంతో నాయకులను అర్ధరాత్రి నుండి పోలీసులు ముందస్తు అరెస్టు చేసి స్టేషన్ కు తరలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కేసీఆర్ పై వ్యాఖ్యలు చేయడం చట్టపరమైన చర్య అని అన్నారు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొనకపోయినప్పటికీ అరికెపూడి గాంధీకి కేసీఆర్ టికెట్ ఇచ్చి మూడుసార్లు గెలిపించాలని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు నారాయణరెడ్డి, మాజీ జడ్పిటిసిమోదం శ్రీనివాస్, తాజా మాజీ సర్పంచ్ ఫోరం అధ్యక్షులు మంచికట్ల శ్రీనివాస్, చేగుంట పట్టణ బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు యాదగిరి, ఇబ్రహీంపూర్ సర్పంచ్ దొరగొల్ల రాములు, మక్కరాజ్ పేట సర్పంచ్ శ్రీనివాస్, నిడిష్ రాజు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు డిమాండ్ చేశారు.
జై బీఆర్ఎస్! జై బీఆర్ఎస్! అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను.